ఒక ఊళ్ళో ఒక చిన్న పిల్లోడు ఉండేవాడు. వాడు చాలా లేజీ అండ్ ఏ పని కూడా సరిగా చేసేవాడు కాదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎప్పుడూ వాడిని తిట్టేవాళ్ళు. ఊళ్ళో వాళ్ళు కూడా వాళ్ళని ఎప్పుడూ పట్టించుకునే వాళ్ళు కాదు. ఎందుకంటే వాడు అంత బద్ధకస్తుడు. సో ఆ ఊరికి ఒకరోజు ఒక మహర్షి వచ్చాడనమాట. సో ఆ ఊరికి మహర్షి వచ్చాడన్న సంగతి ఈ నోట ఆ నోట అందరికీ తెలిసిపోయి, సో ఊళ్ళో వాళ్ళందరూ ప్రతిరోజు ఆయన దగ్గరికి వెళ్ళడం, ఆయన దగ్గర కూర్చోవడం, ఏవైనా అడ్వైసెస్ ఉంటే తీసుకోవడం, మాట్లాడడం, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ చేస్తున్నారు. సో ఒకరోజు మనోడికి కూడా ఈ మహర్షి దగ్గరికి వెళ్దాం, వెళ్ళి అక్కడ జనాలందరూ నన్ను ఇలా తిడుతున్నారు, సో నా ప్రాబ్లం ఇది, అండ్ నాకు ఈ ప్రొకాస్టినేషన్ చేయకుండా నేను ఉండలేను, ఎలా మార్చుకోవచ్చో అడుగుదాం, నన్ను కొంచెం దారిలో పెట్టండి అని అడుగుదామని ఈ అబ్బాయి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన కలిసి ఆయనకి దండం పెట్టి ఆయన ముందు కూర్చొని, స్వామి నా పరిస్థితి ఇది, నేను చాలా బద్ధకస్తుని, చాలా టైం వేస్ట్ చేస్తుంటాను, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, జనాలు ఏమో నన్ను తిడుతున్నారు అని తన గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అప్పుడు ఆ ఋషి ఆయనకి ఏం చెప్తాడంటే, బాబు ఇప్పుడు నేను నీకు ఒక ఇసుక రేణువులు పడే చిన్న టైం లాంటిది ఇస్తా, దాన్ని తీసుకొని చూడు, అందులో కిందికి జారుతున్న ఒక్కొక్క ఇసుక రేణువు నీ లైఫ్లోనే నువ్వు మిస్ చేసుకున్న చాలా మంచి ఆపర్చునిటీస్ అనుకుందాం. అలా ఒక్కొక్క ఇసుక రేణువు పడుతూ ఉంటే ఎన్ని ఇసుక రేణువులు కింద పడుతున్నాయో అన్ని ఆపర్చునిటీస్ కేవలం నీ బద్ధకం వల్ల, కేవలం నీ ప్రొకాస్టినేషన్ వల్ల నువ్వు మిస్ చేసుకున్నావు. అవి మళ్ళీ వెనక్కి రావు. నువ్వు ఎంత ట్రై చేసినా అవి నీ వెనక్కి రావు, రాలేవు. ఇంకేమైనా మిగిలింది అంటే నీ చేతిలో ఇప్పుడు మిగిలిన టైం మాత్రమే. దాన్ని నువ్వు కరెక్ట్గా యూజ్ చేసుకుంటే ఏదైనా చేయగలవు.
సో ప్రొకాస్టినేషన్ మానేసి టైం వేస్ట్ చేయకుండా నువ్వు చేయాలనుకుంటున్న పని చేయాలనుకుంటున్నట్టుగా టైంకి చేసి అని చెప్పగానే ఆ బాబు ఏం చెప్పాడంటే, సరే నేను ఎట్లా ఆర్గనైజ్ చేసుకోవాలో నాకు అర్థం కావట్లేదంటే, ఏదైనా ఎక్కువ టైంని యూజ్ చేసుకోవాలనుకుంటే ఒక డేలో ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ టార్గెట్స్, గోల్స్, aims ఏవైతే ఉన్నాయో అవేంటో చూసుకో. వాటికి చిన్న చిన్నగా టైం లైన్స్ షెడ్యూల్స్ చేసుకో. లైక్ ఒక సంవత్సరంలో నువ్వు 1,00,000 రూపాయలు సంపాదించాలనుకుంటే నెలకి కొంత డబ్బు పక్కన పెట్టు. నెలకి కొంత డబ్బు పక్కన పెట్టాలంటే వారానికి కొంత డబ్బు పక్కన పెట్టు. అలా చిన్న చిన్న గోల్స్ సెట్ చేసుకుంటూ నీ మెగా గోల్ ఏదైతే ఉందో దాన్ని చేరుకో, అది నువ్వు అనుకున్న టైంలో. ఇలా నువ్వు టైంని యూజ్ చేసుకుంటే నీ గోల్స్ తీరుతాయి. అట్ the same time కంప్లీట్గా టైంని యూజ్ చేసుకున్న వాడు అవుతావు అండ్ లైఫ్లో సక్సెస్ కూడా అవుతావు. సో టైం ఒక్కదాన్ని నువ్వు కరెక్ట్గా యూజ్ చేసుకుంటే నువ్వు లైఫ్లో సక్సెస్ అవుతావు, నీకు మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి, నీ లైఫ్ అంతా సాఫీగా సాగిపోతుంది అని చెప్పగానే ఆ పిల్లాడు ఇంటికి వెళ్ళిపోయి డోర్ వేసేసుకొని ఆడికి ఆ లైఫ్లో ఏంటి గోలు అని చెప్పేసి ఆలోచించుకొని దానికి తగ్గట్టు షెడ్యూల్ చేసుకొని ఆ టైం టేబుల్ని ఫాలో అవడం మొదలెట్టాడు. ఒక రోజు గడిచింది, వారం రోజులు గడిచింది, నెల, 2 నెలలు, సంవత్సరం, ఇలా సంవత్సరాలు గడుస్తూనే ఉన్నాయి. ఒక్కొక్కటి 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 అన్నట్టు తన లైఫ్లో ఎన్ని గోల్స్ అయితే పెట్టుకున్నాడో అన్ని గోల్స్ రీచ్ అవ్వడం మొదలెట్టాడు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఏ జనాలైతే ఆ అబ్బాయిని తిట్టేవారో, ఏ ఇంట్లో వాళ్ళైతే ఆ అబ్బాయిని కొట్టేవారో, అసలు పట్టించుకోకుండా ఉన్న వాళ్ళే ఆ అబ్బాయిని అప్రిషియేట్ చేయడం మొదలుపెట్టారు. ఇలా ఆ పిల్లోడు తన లైఫ్ని మార్చుకున్నాడు. ఇదంతా మనం టైంని కరెక్ట్గా యూస్ చేసుకోవడం వల్ల. సో ప్రొకాస్టినేషన్ అనేది చేయొద్దు, టైంని బాగా వాడుకోండి. Thank you.